హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా జెస్ట్ 2016 మోడల్ వచ్చేసి, దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్లస్ వచ్చేసి 4 పవర్ విండోస్ వస్తాయి. దీనికి వచ్చేసి ఒక 76,000 కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. కావాలంటే మీకు ఒక 5 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని, చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. టాటా జెస్ట్ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీన్ని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. అలాయ్ వీలు చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కొత్త సీట్లు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, వెనకాల లెదర్ సీట్స్. కూడా చూసుకోవచ్చు. వెనకాల రియర్ డోరు. వచ్చేసి mirror adjustment, power windows, inbuilt music system, AC, 5 speed manual gear చూసుకోవచ్చు. ఏసీ కూడా ఓకే. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తే ఒకసారి చూసుకోవచ్చు. 70, సారీ, 74,000 తిరిగింది. 76,000 అన్న, 74,000 తిరిగింది.
ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2016 మోడలు, డీజిల్ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కు 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్లస్ వచ్చేసి మీకు అలాయ్ వీల్స్ వస్తాయి. మీకు వచ్చేసి ఇంకా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా తెలంగాణనే పనిచేస్తుందండి. తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణ మీకు ఎక్కడున్నా కూడా తెలంగాణలో లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం ఇంతకుముందు, సారీ, ఇప్పుడు ఇంతకుముందు 76,000 అని చెప్పినా కాదండి, ఇది 74,000 తిరిగింది. రీడింగ్ వచ్చేసి కేవలం 74,000 తిరిగింది. కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా మీరు కావాలంటే చెక్ చేసుకోరి. మేమైతే చెక్ చేయించలేదు, షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోరి. మీకు కావాలంటే చెక్ చేసుకోరి. ఇది వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఓ 5-6 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోరి. చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోండి అండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మా దగ్గర ఎప్పటికీ 30-40 కార్లు ఉంటాయండి. మీరు కావాలని చెప్పంటే 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు, 15 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర లోన్లు కూడా మేమే చేయించి, మీకు లోన్ కూడా చేయించి మేమే ఇస్తామండి. మీరు ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ చూడండి. మా ఛానల్లో ఎన్ని బండ్లు అమ్మించినా, మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిచ్చిస్తామండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీరు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. ఇది వచ్చేసి 2016 టాటా జెస్ట్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 27 మైలేజ్ ఇస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. ఇది మాత్రం డీజిల్ వెహికల్ అండి. కేవలం 3,90,000 రూపాయలు చెప్తాము. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్నారు కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కూడా మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకో. Okay friends, right.